ఈ వీడియోలో రెండు సుభాషితాలు చెప్పుకుందామా? ఉద్యమేనైవ సిద్ధ్యంతి కార్యాణి న మనోరథైః నహి సుప్తస్య సింహస్య ప్రవిశంతి ముఖే మృగాః. అంటే పనులు ప్రయత్నంతోనే సిద్ధిస్తాయి, కోరికలతో కాదు. నిద్రిస్తున్న సింహం నోట్లోకి మృగాలు ప్రవేశించవు కదా. అంటే సింహం వేటాడితేనే మృగాల్ని తినగలుగుతుంది, అంతే తప్ప మృగాలు వాటంతటవే ప్రవేశించవు కదా. అలాగే మన పనులు కావాలంటే మన ప్రయత్నంతోనే ఆ పనులు అవుతాయి. ఉపకారిషు యః సాధుః సాధుత్వే తస్య కో గుణః అపకారిషు యః సాధుః స సాధురితి కీర్తితః. అంటే మనకు ఉపకారం చేసిన వారి విషయంలో మంచిగా ఉంటే అందులో విశేషం ఏముంది? అపకారం చేసిన వారి విషయంలో మంచిగా ఉంటే వానినే జనులు సాధువుగా కీర్తిస్తారు.